ఈ మలేషియా ఫ్లైట్ యాక్సిడెంట్లో ఎవరూ బతికిన ఆనవాళ్లు లేవు. ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ చలసాని రోజీ కూడా చనిపోయారు.
అలాగా? అవునా?
ఏమైంది తాతయ్య?
గల్లంతైన విమానం ఆచూకీ తెలియలేదంట. ఇంకా ఇంకా వెతుకుతున్నారంట. దొరకగానే ఫోన్ చేస్తా ఉన్నారు. ఒకవేళ దొరికినా ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడే అవకాశమే లేదంట్రా. కనీసం ఎవరిని గుర్తుపట్టే పరిస్థితి కూడా ఉండదంటున్నారా.
అయ్యో రోజీ, నాన్న, నిండు చందమామలాగా కళకళలాడుతూ ఎప్పుడు నవ్వుతూ ఉండే మా అమ్మ ముఖాన్ని ఇప్పుడు ఎలా చూడాల్సి వస్తుందో నాకు భయంగా ఉంది నాన్న. నాన్న, నాన్న, అమ్మ ముఖానికి ఏం కాదు కదా? అమ్మ ముఖం అలాగే ఉంటుంది కదా? చెప్పు నాన్న, చెప్పు నాన్న, చెప్పు నాన్న. అమ్మ ముక్కు, అమ్మ కళ్ళు, అమ్మ నోరు అన్నీ అలాగే ఉంటాయి కదా నాన్న. చెప్పు నాన్న, చెప్పు నాన్న, చెప్పు నాన్న. అమ్మ శరీరం అంతా ఎప్పట్లాగే ఉంటుంది కదా? చెప్పు నాన్న, చెప్పు నాన్న, ఉంటుందని చెప్పు నాన్న.
ఎంత ఘోరం జరిగిపోయింది.
మీ అమ్మమ్మ చనిపోయిందని తెలియగానే మీ అమ్మమ్మ మీద ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చిందే నీకు. ఆ ప్రేమని ఎలా దించాలో నాకు తెలియదా ఏంటి? చెప్తాను.
నేను మా ఇంటికి వెళ్తాను విజయ్. కనీసం మా అమ్మమ్మని చివరి చూపైనా చూసుకుంటాను. అక్కడ మా ఇంట్లో అందరి పరిస్థితి ఎలా ఉందో ఏంటో. నేను ఇప్పుడు మా ఇంటికి వెళ్తాను విజయ్.
ఆగు రోజీ, నేను చెప్పేది ఒకసారి విను. అక్కడ ఇంకా మీ అమ్మమ్మ బాడీ తీసుకురాలేదు.
నా మాట విను రోజీ, కాస్త ఓపిక పట్టుకో.
తీసుకోండి, ఇది తాగి మీ బాధనంతా మర్చిపోయి రిలాక్స్ అవ్వండి. వద్దా? అయితే వదిలేయండిలే. ఏంట్రా మీ అమ్మమ్మ?
అమ్మమ్మ, అమ్మమ్మ. వినోద్ ఎక్కడున్నాడో ఏంటో, ఈ విషయం తెలిసిందో లేదో. అది ఇట్రా, వినోద్కు ఫోన్ చేసి ఈ విషయం చెప్పు.
అయ్యా. అలాగేనయ్యా.
ఎందుకు సంధ్య నన్ను ఇలా కొడుతున్నావు? నేనేం చేశానని?
ముందు పెగ్గు తాగి చెప్తాను.
అమ్మమ్మ!
ఏమిచ్చింది నీకు మీ అమ్మమ్మ? ఆస్తి పంచమంటే పంచిందా?
పంచలేదు. అమ్మమ్మ!
రోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి ఎండీని చేయమంటే చేసిందా?
చేయలేదు.
అమ్మమ్మ, ఇలా కొట్టేస్తున్నావేంటి బాబు?
పైగా మెడ పట్టుకుని మరీ ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది మీ అమ్మమ్మ.
అమ్మమ్మ,
మనల్ని కుక్కల్ని చూసినట్టు చూసింది మీ అమ్మమ్మ. తాగుబోతువి తిరుగుబోతువి అంటూ మనమెందుకు పనికిరామంటూ కూరల్లో కరేపాకులా తీసేసింది మీ అమ్మమ్మ. మళ్ళీ ఇంకెప్పుడైనా మీ అమ్మమ్మని తలుచుకుని ఏడుస్తావా?
అమ్మమ్మ, అమ్మమ్మ,
మళ్ళీ అమ్మమ్మ? ఏడవద్దు.
ఏడవను, ఏడవనన్నా మళ్ళీ కొడతావేంటి?
ఏడవనని చెప్తే సరిపోతుందా? ఆ కళ్ళు తుడవండి.
అలాగే, ఓకేనా?
గుడ్, ఇక పద.
ఎక్కడికి
ఎక్కడికో చెప్తే గాని రావా?
వస్తాను? ఎలాగూ కొట్టావుగా, ఇంకక్కడికే కదా.
పదండి.
అయ్యా, వినోద్ బాబుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయట్లేదయ్యా.
వినోద్కి వాళ్ళ అమ్మమ్మ చనిపోయిన విషయం తెలుసో లేదో, అసలు ఎక్కడున్నాడో ఏంటో.
ఇదేంటి జైలుకి తీసుకొచ్చావు?
పదండి చెప్తాను. నమస్తే మేడం.
ఏంటి సంధ్య, ఇతనేనా నీ మొగుడు?
అవును మేడం, ఈయనే మా ఆయన, పేరు వినోద్.
నీకోసం మా జైల్లో పూసిన పూలను కోసి తయారు చేసిన బొకే ఇది. తీసుకో వినోద్. Congrats mister Vinod.
ఎందుకు?
Rosie group of industries MD అవుతున్నావు కదా, అందుకు.
నేనింకా అవ్వలేదు కదా.
నువ్వు అవ్వబోతున్నావని మేడం గారు చెప్తున్నారు, అంతే కదా మేడం?
అయినా ఇంట్లో వాళ్ళు నన్ను అవ్వనివ్వరు కదా.
ఎందుకు అవనివ్వరు? ఇప్పుడు నిన్ను అడ్డుకోవడానికి ఎలాగో మీ అమ్మమ్మ లేదు కదా. చూడు వినోద్, మీ ఇంట్లో మీ అమ్మమ్మ సింహం అయితే మిగిలిన మీ వాళ్లంతా ఆ ఇంట్లో చిన్న చిన్న జంతువుల్లాంటి వాళ్ళు మాత్రమే. ఆ సింహం ఎలాగో ఇంకా లేదు. ఇంకా ఆ ఇంటికి నువ్వే సింహం అవ్వాలి. అదిరించో బెదిరించో ఆస్తినంతా నీ గుప్పెట్లోకి తీసుకోవాలి. చూడు వినోద్, ఇది నీకొక అపురూపమైన అవకాశం. ఈ అవకాశాన్ని నువ్వు గాని సద్వినియోగం చేసుకుంటే రోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీ అవుతావు. లేకపోతే ఇలాగే తాగుబోతుగా మిగిలిపోతావు. ఈ విషయంలో ఇంక నువ్వేం ఆలోచించుకో. నువ్వేం చేయాలో అన్ని వివరంగా సంధ్యకు చెప్పాను. నువ్వు సంధ్యని ఫాలో అయిపో చాలు. చూడు సంధ్య, చెప్పిందంతా గుర్తుంది కదా? వెళ్ళి జాగ్రత్తగా డీల్ చేయి.
అలాగే మేడం,
ఇంక మీరు వెళ్ళండి.
పదండి.
వస్తానండి.
ఇప్పుడు మనం ఇంట్లో పేల్చిపోయే బాంబుకి ఇంట్లో వాళ్ళంతా మీ అమ్మమ్మ దగ్గరికే వెళ్ళిపోతారు.
అబ్బా, మన ప్రపోజల్ విన్న అందరూ ఒకేసారి టపా కట్టేయడం ఎంత బావుంటుందో. ఆ సీన్ ఎప్పుడెప్పుడు చూద్దామా అనిపిస్తోంది. వినోద్, కార్తీ, త్వరగా వెళ్దాం.
రోజీ.
సాధారణంగా ఎవరైనా పోతే బాధ కన్నీళ్లు వస్తాయి, కానీ నాకు అవి రావే. అది మన బ్లడ్లోనే లేదు. అందుకే ముందుగా ప్రిపేర్ అయ్యి వచ్చాను. ఏడవడానికి స్టామినా కోసం యాపిల్ తిన్నాను, మరి కన్నీళ్ల కోసం ఉల్లిపాయ. అబ్బా అబ్బా, కళ్ళు భలే మండుతున్నాయే. ఇక నేను లోపలికి వెళ్ళేసరికి ఆటోమేటిక్గా కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఇక నా యాక్టింగ్ మొదలు పెడతాను. అత్తయ్య గారు, అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఎంత పని చేశారు అత్తయ్య గారు. మమ్మల్ని అందరినీ అనాథలను చేసి వెళ్ళిపోతారా? మీకు ఇది న్యాయమా అత్తయ్య గారు?
ఏడవకండి అత్తయ్య గారు, ఆ దేవుడు మన్ని చిన్న చూపు చూశాడు. అందుకే రోజు అతన్ని దూరంగా తీసుకుపోయి మనకు అన్యాయం చేశాడు. నన్ను తీసుకుపోయినా బాగుండేది, కానీ దేవతలంటే అత్తయ్యని తీసుకుపోయాడు.
ఈవిడేంటి ఇంత ఓవరాక్షన్ చేస్తుంది? నిజంగానే ఏడుస్తుందా, ఏడుస్తున్నట్టు నటిస్తుందా?
ఏమిటిది, నన్నెవరూ ఓదార్చట్లేదేంటి? నేనే ఓదార్పు యాత్ర మొదలు పెడతాను. నాకే. లక్ష్మి అత్తయ్య గారు ఊరుకోండి, బాధపడకండి. అందరినీ ఓదార్చాల్సిన మీరే ఇలా బాధపడితే ఎలా? మనం రాసిన రాతల్ని చెరపాలంటే ఎంత కష్టమండి. అలాంటిది బ్రహ్మ రాసిన రాత నుండి మనం ఎలా తప్పించుకోగలము? మావయ్య గారు, అత్తయ్య బాడీ ఇంటికి ఎప్పుడు వస్తుంది?
ఇంకా 2 రోజులు వస్తుంది అరుంధతి.
అవునా మావయ్య గారు? అయ్యో అత్తయ్య. అది సరే, సంధ్యా వినోదులు ఇంకా రాలేదేంటబ్బా? అబ్బో, నా వాక్కు బ్రహ్మవాక్కులా ఉంది. లేకపోతే తలుచుకోగానే వీళ్ళు ఇలా రావడం ఏంటబ్బా?
మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే అమ్మమ్మకి ఇలా జరిగినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టినట్లేరు. ఇలా అయితే మీ ఆరోగ్యం ఏం కావాలి? ఏం రోజీ, నువ్వైనా చెప్పొచ్చుగా వీళ్ళందరికీ. అది
బాబు చెప్పండి బాబు.
వీళ్ళందరికీ జ్యూస్ తీసుకురా.
అలాగే.
నువ్వు ఆగాది, బయట జ్యూసులు ఎందుకులే వినోద్, అసలే కల్తీ కాలం. ఇప్పుడు నేను వచ్చేసానుగా, అందరికీ స్వయంగా నేనే జ్యూస్ చేసి తీసుకొస్తాను. అసలే పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, జ్యూస్ లాగించేయాలి.
గ్రానీ, మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ మాటే వేదం, మీ చూపే శాసనం, మీ నవ్వే అలంకారం, మీ మంచి మనసే మాకు రక్ష. మీరు లేరని ఇక రారని తెలిసాక ఒక్కరోజులో ఇల్లంతా మూగబోయింది.
ఇంకా మాకు దిక్కెవరని ఈ ఇంట్లో వాళ్లే కాదు, ఈ ఇల్లు కూడా బాధపడుతుంది.
అబ్బో, ఇది నా సంధ్యేనా ఇలా మాట్లాడేస్తుంది? ఇది దీని యాక్టింగ్.
అందుకే మీ మనవడు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చారు. అవునండి, అదేంటంటే గ్రానీ లేకపోయినా ఈ ఇంటిని అలాగే కంపెనీ బాధ్యతల్ని స్వయంగా ఆయనే చక్కబెట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ ఇంటికి వారసుడిగా, రోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీగా తన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేలా ఆయన్ని మీరంతా ఆశీర్వదించండి.
వినోద్ ఎండి ఏంటి? ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావు? మతుండే మాట్లాడుతున్నావా?
ఈ టైంలోనే మాట్లాడాలి. ఈ టైంలో మాట్లాడకపోతే ఇంకే టైంలోనూ మమ్మల్ని మీరు మాట్లాడనివ్వరు కాబట్టి. అయినా యజమాని పోయాక వారసులు గద్దె ఎక్కడం అంతటా జరిగేదే కదా. ఇది అలాంటిదే.
అవును, అమ్మమ్మ ఎలాగూ చనిపోయింది. ఇప్పుడు మన కంపెనీలతో ఆస్తులతో సంబంధం ఉన్న బినామీలంతా మీద పడి దోచుకునే ప్రమాదం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే మన ఆస్తిని లెక్క ప్రకారం వాటాలేయండి. నా వాటాగా రోజీ గ్రూప్ ని తీసుకుని ఎండీగా నేను చైర్లో కూర్చుంటాను.
అది కాదురా వినోద్, మీరు కాస్త నోరు మూస్తారా?